రైతులకు సకాలంలో ఎరువులు అందుటకు ఎరువుల బుకింగ్ మొబైల్ యాప్ను రైతులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎరువుల బుకింగ్ యాప్ రైతులకు అందుబాటులోకి రావడం జరిగిందని, ఈ యాప్ ద్వారా పట్టా, ఆర్ఓఎఫ్ఆర్ పట్టా ఉన్న రైతులు, కౌలు రైతులు, పట్టా లేని రైతులు కూడా ఈ అప్లికేషన్ ద్వారా ఎరువులను బుకింగ్ చేసుకోవచ్చని అన్నారు. బుకింగ్ చేసుకునే సమయంలో రైతులు తమ పట్టా పాస్బుక్ నెంబర్, ఆర్ఓఎఫ్ఆర్ పట్టా నెంబర్, పట్టా లేని రైతులు సాగు చేస్తున్న భూమి వివరాలు వారి ఆధార్ కార్డు ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని అన్నారు. ఇతర సమాచారం కోసం రైతులు సమీప మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్ కార్యాలయంలో సంప్రదించాలని కలెక్టర్ తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ యాప్ ద్వారా పట్టా భూమి ఉన్న రైతులు, ఆర్ఓఎఫ్ఆర్ భూమి ఉన్న రైతులు, కౌలుకి ఉన్న రైతులు, కొందరు పట్టా లేని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా అన్ని రకాల రైతులు దీంట్లో బుకింగ్ అనేది చేసుకోవచ్చు ఫర్ ఫర్టిలైజర్ ప్రొక్యూర్మెంట్ చేయండి. దీంట్లో వాళ్ళు బుకింగ్ చేసే క్రమంలో వాళ్ళ పట్టేదార్ పాస్బుక్ కానీ, ఆర్ఓఎఫ్ఆర్ డాక్యుమెంట్ కానీ, లేదా కౌలుకి ఉంటే వాళ్ళ భూ యజమాని యొక్క డీటెయిల్స్ అండ్ వాళ్ళ ఆధార్ నంబర్, మొబైల్ నంబర్, ఇట్లా కొన్ని డాక్యుమెంట్స్ని ఇచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చేసుకున్న వాళ్ళకి ఫర్టిలైజర్ అనేది అలొకేషన్ అవుతుంది. వాళ్ళు ఏ రోజు బుకింగ్ చేసుకుంటే ఇమీడియట్లీ నెక్స్ట్ డే వాళ్ళు ఆ కన్సర్న్డ్ పీపీసీ దగ్గర కానీ, ఫర్టిలైజర్ షాప్ దగ్గర కానీ వాళ్ళు వెళ్ళి ఫర్టిలైజర్ అనేది వాళ్ళు తీసుకోగలుగుతారు. 1 ఎకరం వరకు ఉన్న ఏదైతే రైతులు ఉన్నారో వాళ్ళు ఒక విడతలో వాళ్ళు తీసుకోవచ్చు. 1 నుంచి 5 ఎకర్ ఉన్న రైతులు రెండు విడతల్లో తీసుకోవచ్చు. 5 నుంచి 20 ఏకర్ ఉన్న రైతులు మూడు విడతల్లో తీసుకోవచ్చు. 20 ఎకరానికంటే ఎక్కువ ఉన్న వాళ్ళు లేదా 20 ఎకరానికంటే ఎక్కువ సాగు చేస్తున్న రైతులు కౌలుకి తీసుకుని కానీ ఇంకొకటి కానీ వాళ్ళు నాలుగు విడతల్లో వాళ్ళు ఈ ఫర్టిలైజర్ అనేది తీసుకోవచ్చండి. ఒక్కొక్క విడతకి వాళ్ళు 15 డేస్ గ్యాప్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక రైతుకి 3 ఎకరం భూమి ఉందనుకోండి, ఆయన రెండు విడతల్లో తీసుకోవచ్చు. ఈ రోజు కొంత తీసుకుంటే ఇంకా 15 రోజుల తర్వాత మళ్ళీ బుకింగ్ చేసుకుని ఇంకా మిగిలినది ఆయన తీసుకోవడానికి ఆవిష్కారం ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ అన్నిటినీ మన లోకల్లో ఉన్న మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్స్, ఏఈఓస్ వాళ్ళందరికీ ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. Along with our cooperation department, PACS సభ్యులు and all other fertilizer shop డీలర్స్కి కూడా మనము ఇదంతా దీని మీద అవగాహన కల్పించడం జరిగింది. రైతులు కూడా దీన్ని ఎక్కువగా వాడి మనకి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే లోకల్లో ఉన్న మండల అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కానీ వాళ్ళ ఆఫీస్ని సంప్రదించాలని మేము కోరుకుంటున్నాం.